హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను ఇవాళ మార్నింగ్ సిక్స్కే లేచాను. నేను లేచి వేస్ట్ అండి, నాతో పాటు మా పిల్లలు కూడా లేచేశారండి. అంటే లేచేసరికి కొంచెం అంటే ఫ్రెష్ అవుదాము అనుకున్నాను. బట్ నేను లేచి ఇట్లా జస్ట్ సైడ్కి జరిగానో లేదో చిన్న బాబు కూడా లేచేసాడండి. ఇంకా మా పిల్లలతోని ఇలానే ఉంటుంది, అమ్మ లేచేస్తే పిల్లలు కూడా లేచేస్తారు. సో ఇంకా ఫస్ట్ లేవగానే ఇవాళ అయితే గదులన్నీ శుభ్రం చేస్తున్నానండి, ఊడ్చేస్తున్నాను. ఎందుకంటే నార్మల్గా ఇవాళ అయితే ఇంకా దీపం ముట్టిద్దాం అనుకుంటున్నానండి హెడ్ బాత్ చేసి. సో నైట్ తడిబట్ట వేసేసాము, సో బెటర్ కదా అనేసి ఒకసారి అయితే తుడిచేసానండి. ఇంక ఇక్కడైతే గుమ్మానికి అంటే కడపకి ముగ్గులు పెడుతున్నాను. అంటే వీక్లో ఒక్కసారైనా ఇలా చేద్దాం అనుకుంటున్నానండి. పిల్లలతో నార్మల్గా అయితే కుదరదు. సో అప్పటికే చూసారు కదా, మా రిషిబాబు కూడా వచ్చి నేనేస్తానమ్మా ఇలా చేస్తూ ఉంటారండి. సో అప్పుడప్పుడైనా ఇలా చేద్దాము మంచిది కదా అనేసి అయితే ఇక్కడ చేస్తూ ఉన్నానండి. అండ్ వాకిట్లో ముగ్గు కూడా వేసేసాను. సో ఓన్లీ జస్ట్ మా ఇంటి ముందటే వేస్తానండి, లేదంటే అంటే కారిడార్ మొత్తం వేరే వాళ్ళు క్లీన్ చేసేస్తారు. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే మంచిగా బొట్లు పెట్టేసి ఇవైతే చేస్తున్నానండి. చాలా డేస్ అయిపోయింది. అంటే నేను ఎప్పుడో నా ప్రెగ్నెన్సీకి అంటే చిన్న బాబు ప్రెగ్నెన్సీ ముందు చేసేదాన్ని, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నానండి. ఎప్పటి నుంచో చేద్దాము చేద్దాం అనుకుంటున్నాను, బట్ ఇప్పుడు టైం దొరికింది. అండ్ మా మమ్మీ వాళ్ళు అయితే సాటర్డే రోజే చేస్తారండి పూజ. అంటే నార్మల్గా ఒక్కొక్కరు ఒక్కో రోజు చేస్తారు కదా, అమ్మ అయితే సాటర్డే చేస్తుంది. సో నాకు చాలాసార్లు చెప్పేదండి సాటర్డే చెయ్యమ్మా మంచిది మంచిది అని. సో ఇప్పుడు కుదిరిందండి. ఇక నుంచి ఎవ్రీ సాటర్డే ఇలానే చేద్దాము అనుకుంటున్నాను. అంటే పూజ చేసేసి కొంచెం దీపం ముట్టిద్దాము అనేసి. నార్మల్గా అయితే రోజు అయితే కొంచెం పిల్లలతో కష్టం కదండి, అందుకే ఇంకా ఏదో ఒక్క రోజైనా మంచిగా ఇలా హెడ్ బాత్ చేసేసి చేద్దామని అయితే అనుకున్నాను. ఇవాళ డే చాలా బాగా అనిపించిందండి. వీడియో అయితే ఎండ్ వరకే చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఫస్ట్ అయితే మాకు పూజ రూమ్ అయితే ఏమీ లేదండి ఇంట్లో, ఇలా సైడ్కి జస్ట్ ఒక సెల్ఫ్లా ఉంది, ఇంకా అందులో పెట్టేశాము. ఎందుకంటే ఇంకా ఇక్కడైతే పిల్లలు అటు ఇటు ఏది ముట్టుకోరు, అదంతా చేయరని. లేదంటే మా రిషిబాబు ఇంకా అవన్నీ ఆడేస్తాడండి కింద కొంచెం టేబుల్ మీద అలా పెడితే. అందుకే ఇంకా ఓన్లీ జస్ట్ టూ త్రీ దేవుడి ఉంటాయి కదా, సో అవే యూజ్ చేస్తాము. ఇంకా మంచిగా పటాలన్నీ క్లీన్ చేసేసి బొట్లు పెట్టేశానండి. ఇంకా ప్రసాదంకి అయితే నేనైతే సేమియా పాయసం అయితే చేస్తున్నానండి. నేను ఇక్కడైతే ఇండస్ వ్యాలీ వల్ల ఈ కడాయి అయితే యూజ్ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, మనకి ట్రైప్లై కదా, సో అస్సలు మాడిపోదు. అండ్ ఇలా మంచిగా కర్రీస్ వండుకోవాలనుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది ఇదైతే.
నేనైతే నా డీటెయిల్స్ కింద ఇస్తాను. మన coupon code A A twelve use చేశారంటే మీకు ట్వెల్వ్ పర్సెంట్ ఆఫ్ కూడా వస్తుంది. సో ఇది ట్రైప్లై కాబట్టి మనకి అస్సలు మాడిపోదండి కింద బేస్ కూడా. అండ్ ఇప్పుడైతే మనం స్టీల్ కడాయిలు యూస్ చేయడం చాలా బెటర్ కదా అల్యూమినియం కంటే. సో ఇదైతే నేను కింద డీటెయిల్స్ ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. సో ఇది కొత్త గిన్నె కదా అనేసి అయితే ఇందులో అయితే ఇంకా ప్రసాదం అయితే చేసేసానండి. ఇంకా సింపుల్గా చేసేసాను. యాక్చువల్గా బెల్లం వేద్దాం అనుకున్నానండి, ఎందుకు ఇంట్లో నల్ల బెల్లం అయిపోయింది. మొన్న అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాల్సింది. నార్మల్గా ముద్ద బెల్లం అయితే హెల్త్కి అయితే మంచిది కాదంట అండి. సో మీరు క్రిస్టల్దైనా మీకు కుదిరితే, లేదంటే నల్ల బెల్లమైనా అదైనా తెచ్చుకోండి. ఇంకా నేను పూజ సగంలోనే ఇంకా చిన్న బాబు అయితే ఏడ్చేస్తున్నాడండి. అంటే మార్నింగ్ నేను లేచినప్పుడే లేచాడు కదా. సో ఫస్ట్ అయితే బాబుకు ఫుడ్ పెట్టేశాను. అంటే ఇవాళ అయితే ఓట్స్లో డేట్ అదంతా మిక్స్ చే డ్రై ఫ్రూట్ పౌడర్ అంతా మిక్స్ చేసేసి ఫస్ట్ అయితే బాబుకు పెట్టేశానండి. సో ప్రశాంతంగా నేను పూజ చేసుకోవచ్చు కదా. ఇక్కడ ఇంకా దీపం ముట్టేసేసి చేసేసామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా మా మమ్మీ మా డాడీ అయితే ఇంట్లో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో డైలీ పూజ చేస్తారండి. సో నన్ను కూడా చేయమని చెప్తున్నారు. అండ్ లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు చదవమని చెప్తున్నారు. సో ఇక నుంచి అయితే తప్పకుండా అలా ఫాలో అవుతానండి. కనీసం సాటర్డే రోజైనా అవి చదవడానికి ట్రై చేస్తాను. మీలో ఎవరైనా అంటే కొంచెం కష్టాలు అలా ఉంటే అవి చదవండి, బాగా వర్కౌట్ అవుతుందంట. మా డాడీ అయితే ఎప్పుడు చెప్తూ ఉంటారు, నిజమే అండి. సో ఇక్కడ నేనైతే ఇంకా సేమ్యా అయితే నిల్చొనే తింటున్నానండి. యాక్చువల్లీ మా హస్బెండ్ కంటే చిన్న వర్క్ ఉందంట, బయటికి వెళ్తాను అన్నారు. సో బ్రేక్ఫాస్ట్ చేసేయి అని చెప్పారండి. అప్పటికే టైం నైన్ అయిపోయింది. నేను ఇవన్నీ చేసి చిన్న బాబుని పడుకోబెట్టి పూజ చేసేసరికి లేట్ అయిపోయిందండి. ఇంకా సరే కదా అనేసి అయితే ఫాస్ట్గా దోశలు వేసేసి అందులోకైతే కొబ్బరి పల్లీలు చట్నీ అయితే వేసేసాను. ఇంకా ఏదైనా చెప్పారు అనుకోండి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తాను. సో అక్కడే నిల్చొని ఇంకా నేనైతే సేమియా తినేసి, అంటే నాకు ఆకలేసిందండి బాగా, మార్నింగే లేచాను కదా. సో నేను తినేసి ఇంకా వీళ్ళకైతే దోశలు వేస్తున్నాను. నేను మొన్న మల్టీగ్రెయిన్ దోశ పిండి చేసి పెట్టుకున్నాను కదండి, అవే దోశలు వేస్తున్నాను. అదైతే టూ సైడ్స్ మంచిగా కాలాలండి దోశ, ఎందుకంటే అన్ని పప్పులు అవంతా వేస్తాం కదా. సో కొంచెం మంచిగా బాయిల్ అయితేనే అవి బాగుంటాయి టేస్ట్ అయితే. సో ఇక్కడ మా రుష్ బాబుకు కూడా పెడుతున్నాను. రిష్ బాబుని కూడా తీసుకెళ్తానన్నారండి. అంటే ఇద్దరు పిల్లలతో కష్టమైపోతుంది కదా ఇంట్లో అనేసి. సో పెద్ద బాబుని అయితే తీసుకెళ్తా అన్నారు. నేను ఇక్కడ దోశలు వేసి ఇచ్చే గ్యాప్లో ఇంకా మా హస్బెండ్ అయితే పిల్లలకి దోశలు తినిపిస్తున్నారండి. ఇక్కడ మా చిన్నోడు చూడండి, అసలు నార్మల్గా ఫుడ్ అయితే ఏమీ తినడండి. అలా ఫుడ్ని చూస్తే మాత్రం అలా ముందు కురుకొచ్చేస్తాడు, కానీ ఫుడ్ మాత్రం చాలా తక్కువ తింటాడు. ఇంకా అసలుకే ఇవాళ మా చిన్నోడికి అయితే వ్యాక్సిన్ ఉంది. సో వ్యాక్సిన్ కూడా వేయించాలి. ఇంకా నేను ఎలాగో పద్మ ఉంటుంది కదండి, సో పర్లేదు నువ్వు వెళ్ళులే, నేను తీసుకెళ్తాను బాబుని అనేసి అయితే చెప్పాను. ఇంకా మా హస్బెండ్ వెళ్ళిపోయారు. సో నేను కూడా కొంచెం దోశలు తినేసి ఫస్ట్ అయితే మిషన్లో బట్టలు వేసేసానండి. ఎందుకంటే నైట్ బాగా వర్షంగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకా ఆఫ్టర్నూన్ ఎండుతాయి కదా అనేసి అయితే వేసేసాను. ఇంకా చిన్నబాబు కూడా కొంచెము పడుకోబెట్టేశానండి ఇవాళ. అండ్ ఇక్కడైతే నేను ఇంకా ములక్కడ కర్రీ చేస్తున్నాను. ఎందుకంటే హాస్పిటల్లో అపాయింట్మెంట్ తీసుకున్నాను, ట్వెల్వ్ థర్టీకేనండి అపాయింట్మెంటు. సో ఇక్కడ ఏంటంటే మనకి అపాయింట్మెంట్ టైంకి వెళ్ళాలి కదా, సో లేట్ అయిపోయింది, అప్పటికే లెవెన్ థర్టీ అయిపోయింది. సో కర్రీ ఇదంతా రైస్ పెట్టేసి వెళ్తే ఇంకా వచ్చేసరికి అక్కడ హాస్పిటల్ కొంచెం టైం పడుతుంది కదండి. సో వచ్చేసరికి బెటర్ కదా అనేసి అయితే ఇంక ఇక్కడైతే చేస్తూ ఉన్నాను. సో ములక్కాళ్ళు అయితే ఇలా మంచిగా ఫస్ట్ ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసేసాక నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నాను. ఇంక ఈ మధ్య అసలు చేసుకుందాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరట్లేదండి. ఇంకా అందుకే ఇలా ఇన్స్టెంట్గా దంచేసి వేసేస్తాను. ఇంకా అందులోకైతే కర్రీ పెట్టాను కదా, ఆ ములక్కాడలు మగ్గేలోపు టమాటో కట్ చేసుకుంటున్నానండి. సో ఈ మధ్య అయితే చాలా వరకు మల్టీ టాస్కింగ్, అంటే నేను కిచెన్లో ఉన్న ఉన్నాను అంటే ఇంకా దాన్ని ప్రొయాక్టివ్గా వాడేస్తూ ఉంటాను. సో ఒకటి సైడ్కి ఇంకో ఒకటి పెట్టి ఇంకో సైడ్కి అయితే ఇంకోటి పెట్టి అలా చేస్తూ ఉంటాను. సో కర్రీ అంతా అయిపోయాక ఇంకా హాస్పిటల్కి వచ్చేసానండి. లేట్ అయిపోయింది, వన్ ఆ టైంకి వచ్చాను. అంటే చిన్న బాబుకు ఉగ్గు తినిపించేసుకొని తీసుకొచ్చానండి. ఎందుకంటే ఇంజెక్షన్స్ వేసాక అంత తినరు కదా, ఏడుస్తారు కదా అనేసి అయితే. సో మేమైతే అపోలోలోనే వేయించుతామండి వ్యాక్సిన్స్ అయితే. నార్మల్గా ఇప్పుడు అంటే ఎయిత్ మంత్ కదా, ఏవో రెండు వ్యాక్సిన్లు వేశారు. సో కాస్ట్ అయితే ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇంకా ఋషిబాబుకు కూడా నార్మల్గా ప్రైవేట్లోనే వేయించాము. ఇంకా ఫస్ట్ నుంచి ప్రైవేట్లో వేయించుతున్నాం కదా అనేసి అయితే ఇక్కడ వేయించుతున్నామండి నార్మల్గా అయితే. సో ఇందులో అయితే ఫీవర్ రాదండి. నార్మల్గా మేము ఫీవర్లెస్సే వేయించుతాము. అంటే పెయిన్లెస్ ఉంటాయి, పెయిన్ఫుల్ ఉంటాయి కదా. చిన్న బాబుకి అయితే పెయిన్లెస్సే వేయించుతామండి. ఇంకా వచ్చేటప్పుడు అయితే నడుచుకుంటూ వచ్చాము హాస్పిటల్కి. ఇంకా మేము వెళ్ళేటప్పటికైతే మా హస్బెండ్ కరెక్ట్గా ఇంకా వచ్చేసారు ఆ టైంకి అయితే. సరే అనేసి నేను పద్మ ఇంకా వెళ్తూ ఉన్నామండి. భలే హ్యాపీగా అనిపించింది కరెక్ట్ టైంకి మేము బయటకు వచ్చేసరికి వచ్చేసారనేసి. ఇంకా నేను మార్నింగ్ పూజ చేస్తాను, పువ్వులు తీసుకురమ్మని చెప్పాను మా హస్బెండ్కి. సో ఆయన అయితే మర్చిపోయారంట, అంటే మార్నింగ్ తీసుకురాలేదు. సరే అని లైట్ తీసుకున్నాను. కానీ గుర్తుపెట్టుకొని మరీ వచ్చేటప్పుడు అంటే బయటకు వెళ్ళారు కదా, అప్పుడైతే తీసుకొచ్చారండి. భలే హ్యాపీగా అనిపించింది. అంటే నార్మల్ మా హస్బెండ్కి ఏంటంటే పెద్ద వాలు జడ, పెద్దగా జడ ఉండి అలా పువ్వులు పెట్టుకుని అదంతా ఇష్టం అంట. సో అందుకే అండి ఈ జడను పెంచుతున్నాను. కింద సన్నగా అయిపోయింది. సో కట్ చేద్దాం అనుకున్నాను కానీ బట్ మా హస్బెండ్కి ఇష్టం అనేసి ఇంకా పె లాంగ్ హెయిర్ని అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నాను. బాగా హ్యాపీగా అనిపించిందండి. అంటే గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ తర్వాత తీసుకొచ్చేసారు అనేసి ఇంకా అదే చెప్తూ ఉన్నాను. ఇలాంటి చిన్న చిన్న సర్ప్రైజ్లు అయితే బాగానే ఇస్తారులేండి. ఇంకా నేను కూడా మా హస్బెండ్ బర్త్డే ఆగస్ట్లో ఉండి, సో నేను ఏదైనా ఈసారి మంచి పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. మరి చూడాలి ఎంతవరకు ప్లాన్ చేస్తాను ఏంటి అనేది అయితే. సో ఇంకా అదే మాట్లాడుతూ ఉన్నాము. చిన్న బాబు వెయిట్, హైట్ అన్నీ బాగానే ఉన్నాయని చెప్పారు. మా హస్బెండ్కి చెప్తూ ఉన్నాను. సో ఇంకా బాబు అయితే అంటే birth weight two point four పుట్టాడు కదండి, టూ పాయింట్ ఫోర్ ఫైవ్ పుట్టాడు. సో దాని ప్రకారమే వెయిట్ పెరుగుతారని చెప్పారు. అరౌండ్ నైన్ కేజెస్ వరకు వస్తాడు అనేసి అయితే చెప్పారు. సో ఎవరికైనా కొంచెం వెయిట్ తక్కువగా ఉన్నారనుకోండి మీ బేబీసు, అస్సలు వరీ అవ్వద్దు, తర్వాత మంచి మంచిగా పికప్ అవుతారు. సో డాక్టర్ అయితే అన్ని ఫుడ్లు పెట్టమని చెప్పారు. అంటే నార్మల్గా చికెన్ సూప్ అయినా, లేదంటే dry fruit powder, so dates అలా అన్నీ పెట్టొచ్చు అని చెప్పారండి. సో అన్ ఏది పెట్టినా ఇంకా టీత్ రాలేదు కాబట్టి ప్యూరీ ఫామ్లోనే పెట్టమని చెప్పారు. సో అంటే మీకు ఎవరికైనా ఇలా చిన్న బేబీస్ ఉంటే మాత్రం వాళ్ళకి టీత్ వచ్చే వరకు మాత్రం ఏది పెట్టినా ప్యూరీ ఫామ్లో అయితే పెట్టేయండి. సో వచ్చాకైతే అసలు త్రీ అయిపోయిందండి. అంటే హాస్పిటల్లోనే చాలా లేట్ అయిపోయింది. అసలు జనం ఫుల్గా ఉన్నారు. వీకెండ్ ఎక్కువగా ఉంటారండి రష్ అయితే. సో ఇంక ఇక్కడైతే రాగానే ఫుడ్ తినేసాము. ఇంకా మా హస్బెండ్కి అయితే అన్నం తినేసారు, కానీ ఇంకా ఏదైనా తినాలి అనిపించిందంట, ఏదైనా స్నాక్స్ చేయమని చెప్పారు. మ్యాక్సిమం అంటే వీక్ డేస్లో అయితే ఏవైనా మకానా అలా సింపుల్గా ఫై చేసేస్తానండి స్నాక్స్, ఎక్కువగా చెయ్యను అంటే ఆయిల్ వేసిన ఏదన్నా. సో బట్ ఇవాళ అయితే ఇంకా ఆయన చేయమన్నారు కదా అనేసి అయితే ఏం చేద్దాము అని అంటే ఇంకా సమోసా చేయమన్నారండి. ఫస్ట్ బయట నుంచి తీసుకొస్తానన్నారు, ఇంకెందుకులే నాకు చెయ్యొచ్చు కదా సమోసా అనేసి అయితే సమోసా స్టార్ట్ చేశానండి. పెళ్ళైన కొత్తలో మా ఆయనకి సమోసాలు బాజ్ ఇవన్నీ చేశానండి. మళ్ళీ ఇప్పుడు అంటే ఇన్ని రోజులకు చేస్తున్నాను, భయం వేసింది ఫస్ట్ ఎలా వస్తాయి ఏంటని. ఇంకా పోనీలే మా వాళ్ళే కదా తినేది అనేసి అయితే ధైర్యంగా చేస్తున్నాను. నేనైతే ఇక్కడ చపాతీ పిండి కలుపుతున్నానండి. ఇంకా నార్మల్గా అంటే మనం ఇంట్లో చేసుకుంటాం కదా, సో చపాతీ పిండి కలుపుకోవడం బెటరు. అందులో కొంచెం వాము, సాల్ట్ వేసేసి కొంచెం ఆయిల్ కూడా వేసేసి కొంచెం గట్టిగా కలుపుకోండి చపాతీ పిండి అయితే. సో గట్టిగా కలుపుకుంటేనే మనకి మంచిగా వస్తుంది అదైతే, అంటే మనం పైన చేసుకుంటాం కదా లేయర్ బాగుంటుంది. సో కర్రీ చేయాలి కదా లోపల, అంటే స్టఫింగ్ కోసము. అందులోకి అయితే పొటాటో బాయిల్ చేసి పెట్టుకున్నాను. నాలుగు పచ్చిమిర్చి, కొంచెము వెల్లుల్లిపాయలు అండ్ జీలకర్ర వేసేసి అయితే మనము ఇది పేస్ట్ చేసి పెట్టుకోవాలండి. మీరు ఈ కర్రీ మీకు నచ్చినట్టు చేసుకోండి. అంటే మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా లాస్ట్ టైం చెప్పాను కదా ముద్దకూర అలా ఇష్టం కాబట్టి అలా చేస్తున్నాను. సో ఈ కర్రీ అయితే మీ ఇష్టం అండి, ఎలా అయినా చేసుకోవచ్చు. కొంతమంది పచ్చిమిర్చి వేసుకుంటారు, కొంతమంది కారపొడి, అలా మనకు నచ్చిన స్టైల్లో అయితే ఆలు కర్రీ అయితే చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే కొంచెం ఆయిల్ అంటే ఆవాలు వేసేసి సో నేను ఇక్కడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చింది. అండ్ కర్రీకి ఆలుగడ్డ అంటే పొటాటో మాత్రం కొంచెం గట్టిగా బాయిల్ చేసుకోండి. మరి ఎక్కువ మెత్తగా చేసుకున్నారంటే సమోసా అయితే రాదండి. సో ఇందులో కొంచెము కరివేపాకు, ఆనియన్ వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాక అందులో కొంచెము మనం దంచి పెట్టుకున్నాం కదా ఆ కారము, సో అదంతా ఫ్రై చేసుకోవాలండి. ఇంకా పొటాటో పెద్దగా ఫ్రై చేయకపోయినా ఏం కాదు, ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఇందులోనే ఉప్పు పసుపు వేసేసుకొని మనం మగ్గబెట్టేసుకోవాలి. చాలా సింపుల్ అండి, కానీ ఇంకా అంటే ఒక రెండు సార్లు చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో మీలో ఎంతమందికి ఇలా సమోసా చేయడం వచ్చో రాదో కామెంట్ చేయండి. ఇంకా ఇదంతా మంచిగా ఫ్రై చేసేసి అందులోనే అంటే బాయిల్ చేసుకున్న ఆలు ఉంటుంది కదా, అది వేసేసుకున్నామండి. అది వేసేసుకోవాలి. ఇంక ఇక్కడైతే ఎలాగో ఆ పువ్వులు పాడైపోతాయి అనేసి పెట్టేసుకున్నానండి. అంటే ఇంకా ఉంచినా పాడైపోతాయి కదా. సో అండ్ నైట్ టైం అయితే పెట్టుకోనండి, చిన్న బాబుతో కుదరదు కదా పెట్టుకోవడం అనేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడైతే ఇంకా చూసారు కదా, ఇలా ముద్ద కూరలాగా చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా ఈ కర్రీయే ఇష్టమండి. సో కర్రీ ప్రిపేర్ చేసి పెట్టేసుకొని మళ్ళీ మనము ఆయిల్ పెట్టేసుకోవాలి. సో అంటే సమోసాలు అవుతూ ఉన్న కొద్దీ మనకైతే ఇంకా ఆయిల్ కూడా వేడైపోద్ది కదా, అయిపోతాయి. సో ఇక్కడ సేమ్ ఇట్లా చపాతీ మనం ఎలా చేసుకుంటామో అలా పొడుగ్గా చేసుకోండి కొంచెము. అంటే ఇలా పొడుగ్గా చేసుకున్నారంటే మధ్యలో మనం కట్ చేస్తాము. సో మీకు డీటెయిల్డ్గా చూపిస్తాను ఎలా చేసుకోవాలి, అంటే సమోసాని ఎలా చేయాలి అని. ఎవరైనా న్యూలీ మ్యారీడ్ వాళ్ళకైతే యూజ్ అవుతుంది కదా. అండ్ పిండేసి చపాతీ చేయకూడదండి, కొంచెం ఆయిల్ రాసుకుంటూ చేయాలి. ఎప్పుడైనా మనం పూరి చేసినా ఇలాంటి ఏవి చేసినా ఆయిల్లో వేసేవి మాత్రం పిండి చల్లుతూ చేయొద్దు. చపాతీ అయితే మనం పిండేసుకుంటూ ఇలా చేయాలి, కానీ ఇవైతే అంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదండి, మాడిపోతాయి. సో ఇలా చేసేసి మనము మధ్యలోకి ఇలా కట్ చేసుకొని చూసారు కదా, ఇలా మనం ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని అది చేతిలోకి తీసుకోవాలండి. చేతిలోకి తీసేసుకొని మనము అందులో కర్రీ స్టఫ్ అయితే పెట్టేయాలి. సో పెట్టేసి మనం అంటే దాన్నే చపాతి మెత్తగానే ఉంటుంది కదా, సో మనం ముందుకి ఇలా ఉంటుంది కదా, సో ఇలా మంచిగా గట్టిగా ఫోల్డ్ చేయాలండి. ఎందుకంటే ఆయిల్లో వేస్తే మళ్ళీ బ అంటే విడిపోతుంది, మళ్ళీ ఆ కర్రీ ఆ స్టఫ్ అంతా బయటకు వచ్చేస్తుందండి. సో మీరు ఫోల్డ్ చేసుకునేటప్పుడే కొంచెం జాగ్రత్తగా మంచిగా కొంచెం గట్టిగా ఫోల్డ్ చేసేసుకోండి. లేదంటే మళ్ళీ ఆ కర్రీ స్టఫ్ బయటకు వచ్చి ఆయిల్ అంతా పాడైపోద్ది. నేను అందుకే ఒకటికి రెండు సార్లు మంచిగా చూసుకుంటూ ఉన్నాను. సో ఎక్కడైనా ఏదైనా హోల్స్ ఉన్నాయా లేదా అనేసి. సో ఒక నాలుగైదు సమోసాలు అంటే మీరు చేసి పెట్టుకొని ఒకేసారి ఫ్రై చేసుకున్నారనుకోండి బెటర్ కదా. సో నేనైతే ఇక్కడ ఒక త్రీ ఫోర్ చేసేసి మంచిగా ఆయిల్లో అయితే వేసానండి. సమోసాలు మాత్రం బాగా వచ్చాయి. చాలా డేస్ తర్వాత చేశాను కానీ పర్ఫెక్ట్గా వచ్చాయండి. కానీ పైన ఆ లేయర్ ఉంటుంది కదా, అదే కొంచెం గట్టిగా ఉంది. ఎందుకంటే మనం చపాతీ పిండి కదండి, సో అందుకే అలా గట్టిగా ఉంది. నార్మల్గా లేదంటే మనకి మనం బయట అయితే మనకి నార్మల్గా మైదాతో చేస్తారు. సో అందుకే క్రిస్పీగా వస్తుందండి. మంచిగా సమోసాలు అయితే తినేసామండి. నేను అది మీకు షార్ట్ వీడియో కూడా పెడతాను. సో ఇంక ఇక్కడ డిన్నర్కి నేను సమోసాలు చేసేసరికి సిక్స్ అయిపోయింది. మళ్ళీ సెవెన్కి డిన్నర్ స్టార్ట్ చేశానండి. అమ్మో అసలు కిచెన్లోనే గడిచిపోతుంది రోజులంతా. సో ఇంక ఇక్కడైతే ఇంకా డిన్నర్లోకి ఏమైనా సింపుల్గా చేద్దామని వెజిటేబుల్ రైస్ చేస్తున్నాను. నేను వెజిటేబుల్ రైస్ చేస్తే ఫుల్ వెజిటేబుల్స్ వేస్తానండి. ఇంకెందుకంటే నార్మల్గా పిల్లలు అంటే మా రుషిబాబు అయితే నార్మల్గా కర్రీ చేస్తే తినట్లేదు, ఇలా వెజిటేబుల్ రైస్లో అయితే బాగా ఇష్టంగా తింటాడు. సో ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో ఇంక ఇందులో ఆనియన్ అవన్నీ అంటే బై బిర్యానీ దినుసులు అన్నీ వేసేసి మంచిగా వెజిటేబుల్స్ ఫుల్గా వేసేసానండి. Beans and carrot, green peas and potato ఇవన్నీ వేసేసి మంచిగా మిక్స్ చేయాలి. నేనైతే ఇందులో పుదీనా అండ్ పచ్చిమిర్చి అది మిక్సీ పట్టేసి పేస్ట్ కూడా వేసానండి. ఎప్పుడైనా నేను నార్మల్గా పుదీనా వేస్తాను, ఎందుకంటే హెల్త్కి మంచిది కదండి. సో అప్పుడప్పుడైనా ఇలా వేసుకోవాలి అనేసి. సో వాటర్ బాగా బాయిల్ అయినప్పుడైతే ఒకటికి రెండు అండి. సో నేనైతే బాస్మతి రైస్ ఒక వన్ అండ్ హాఫ్ కప్పు నానబెట్టుకున్నాను. దానికి త్రీ కప్స్ వాటర్ వేసేసుకొని చేసేసానండి. పర్ఫెక్ట్గా అయింది, చూసారు కదా. ఇది కూడా ఇండస్ వ్యాలీ వాళ్ళ దాంట్లోనేనండి బిర్యానీ పాటు. సో ఇందులో అయితే అస్సలు కింద బేస్ మాడదు. సో ఫుల్గా తినేసాము. ఇంక ఇక్కడ మా మనీ వచ్చాడండి, అంటే మా చిన్నత్తయ్య వాళ్ళ అబ్బాయి. సో మనీతోనైతే ఇంకా మా రిషిబాబు ఆడుకుంటూ ఉన్నాడు. సో రోజైతే బాగా గడిచిందండి. ఇవాళ ప్రశాంతంగా కూడా అనిపించింది, అంటే ఆ పూజ చేయడము అది. బట్ చిన్న బాబుకే కొంచెం వ్యాక్సిన్ వేసాం కదండి, ఎంత పెయిన్లెస్ వేసినా కూడా కొంచెం మబ్బు మబ్బుగా అలా ఉంటుంది కదా, కొంచెం ఏడుస్తూ ఉన్నాడండి. అసలు మనసు బాధగా అనిపించింది, పాపము ఇంకా చిన్నోడు అనేసి. బట్ నైట్ వరకు అయితే మంచి యాక్టివ్ అయిపోయాడండి. అంటే కొంచెం డే టైంలో ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే కొంచెం మూలుగుతూ ఏడుస్తూ ఉన్నట్టు అనిపించింది, కానీ ఇంకా నైట్ టైం వరకు అయితే యాక్టివ్ అయిపోయాడు పాపం అండి. నార్మల్గా అయితే ఎక్కువగా ఏమీ సతాయించడు, బాగా ఆడుకుంటూ ఉంటాడు, పెద్దగా సత అంటే ఏడవడండి. ఇంకా చిన్నబాబు పెద్దబాబు ఇద్దరైతే బెడ్లో ఆడుకుంటూ ఉన్నారు. సో డే అయితే ఇలా గడిచిందండి సాటర్డే. ఇంకా ఫ్యూచర్లో అయితే సాటర్డే రోజు ఫాస్టింగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాను. మీలో ఎంతమంది మాకులాగా సాటర్డే రోజు దీపం ముట్టిస్తారో కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మీకు ఈ వ్లాగ్ నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాము. Thank you, bye bye.